ఈ సంఘటన అందరికీ తెలియాలి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, ప్రతి వీధిలో కూడా పిల్లలు ఉంటారు. కాబట్టి మనం కొన్ని కొన్ని తెలియకో తెలుసు చేసినటువంటి తప్పులకి పిల్లల మనస్తాపానికి గురవుతున్నారు. దీనివల్ల అంటే వాళ్ళు మానసిక స్థితి కూడా మనం బలమైన విధంగా దృఢంగా తయారు చేయలేకపోతున్నాం. పిల్లలు కూడా సున్నితత్వంతో కూడుకున్నటువంటి మనస్తత్వాన్నే వాళ్ళు ఎంచుకుంటున్నారు. అంటే దాన్ని మనం సరైనటువంటి విధంగా తీర్చిదిద్దలేకపోతున్నాం. మనం బిజీ లైఫ్లో పడిపోయామా లేకపోతే పిల్లల్ని పట్టించుకోవడం లేదో తెలియదు. కానీ ఒక 12 ఏళ్ల బాలుడు కలకత్తాలో తను చేయనటువంటి తప్పుకి అవమాన భారం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే మీరే చూడండి, అది ఎంత మానసిక వేదన అనుభవించి ఉంటాడో ఆ అబ్బాయి, 12 ఏళ్ల బాలుడు. గోసైబర్ బజార్ ప్రాంతానికి చెందినటువంటి 12 ఏళ్ల కృష్ణేందు దాసు అనే కుర్రోడు చిప్స్ కోసం ఒక షాప్కి వెళ్ళాడు, కిరాణా షాప్కి. ఆ షాప్ దగ్గర ఎవరు లేరు. ఎంత పిలిచాడంట, అంకుల్ అంకుల్ అని పిలిచినా ఆ యజమాని రాలేదంట. రాకపోయేసరికి కుర్రోడు వెనుదిరిగి వస్తున్నప్పుడు కొంచెం దగ్గరలోనే ఒక చిప్స్ ప్యాకెట్ దొరికింది. ఆ చిప్స్ ప్యాకెట్ ఏమంటే కురుకురే. ఆ కురుకురే అంటే అబ్బాయికి చాలా ఇష్టం అంట. ఆ ప్యాకెట్ తీసుకొని ఇంటికి వస్తుంటే ఈ షాప్ యజమాని ఏమొచ్చి తర్వాత షాప్ దగ్గరికి వచ్చి ఆ అబ్బాయిని చూశాడు. నా షాప్ దగ్గర చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాడు వీడు, నేను లేకుండా దొంగతనం చేశాడని ఆ అబ్బాయిని పట్టుకొని అబ్బాయిని దండించి గుంజీలు కూడా తీయించాడు. గుంజీలు తీయించడమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ చెప్పాడు, నా షాపు నేను లేకపోతే నా షాపులో ఒక ప్యాకెట్ తీసుకెళ్ళిపోతున్నాడని. అంతేకాకుండా తన తల్లిని కూడా పిలిపించి, మీ బాబు మా దగ్గర దొంగతనంగా ఒక ప్యాకెట్ తీసుకుపోతున్నాడు, చిప్స్ ప్యాకెట్, నాకు చెప్పాలి కదా అంటూ. అబ్బాయి ఎంత చెప్పినా కూడా ఎవరు వినలేదు. దాంతో అవమానం భారం భరించలేక తల్లి కూడా నువ్వు ఇలాంటి పని చేస్తావని అబ్బాయిని చెంప మీద ఒకటి కొట్టింది. ఈ షాపోడు ఒక చెంప మీద ఒకటి కొట్టాడు, పైగా గుంజీలు తీయించాడు, తల్లి కొట్టింది. ఈ అవమాన భారం భరించలేనటువంటి ఆ కుర్రోడు తన ఇంట్లోకి వెళ్ళి సూసైడ్ నోట్ రాశాడు. సూసైడ్ నోట్ ఏం రాశాడంటే, అమ్మా నిజంగా నేను దొంగతనం చేయలేదు, నాకు ఆ చిప్స్ దొరికింది, ఒకవేళ ఎవరైనా అక్కడ పడేశారో ఏమో నాకు తెలియదు, కురుకురు అంటే నాకు ఇష్టం కదా, అందుకని నేను తీసుకొని వచ్చాను, అంతే తప్ప నేను అంకుల్ షాప్లో దొంగతనం చేయలేదమ్మా, నన్ను నమ్మమ్మా అంటూ ఆ కుర్రోడు ఒక నోటు రాసి పురుగుల మందు తాగి చనిపోయాడు. ఆ తర్వాత తల్లి ఇరుగు పొరుగు వారిని పిలిచి ఆ తలుపులు బద్దలు కొట్టి ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళినా సరే లాభం లేకపోయింది. చికిత్స పొందుతూ చనిపోయాడు. షాప్ యజమాని ఏమొచ్చేసి పరారైపోయాడు. అంటే 5 రూపాయల ప్యాకెట్ కోసం ఒక బాలుడు ప్రాణం పోయింది. తల్లి ఇప్పుడు ఎంత మానసిక వేదన అనుభవిస్తుంది. అయ్యో నా కొడుకుని నేను ఎంత బాధ పెట్టాను. తన తల్లి బ్రతుకున్నంత వరకు ఆ మనోవేదన తల్లిలో పోదు. ఒక 5 రూపాయల చిప్స్ కోసం నేను ఆ అబ్బాయిని గుంజీలు తీయించాను, నాదెంత పెద్ద తప్పని షాపోడు కూడా మదన పడాలి, పడతాడు కూడా. కొడుకు చనిపోయాడని తెలిసినటువంటి తండ్రి 5 రూపాయల చిప్స్ ప్యాకెట్ కోసం నా కొడుకునే చంపేస్తామని భార్యని ఎంత వేధిస్తుంటాడు. ఇప్పుడు అది ఎంత నరకం వాళ్ళందరికీ, కుటుంబ సభ్యులందరికీ. పైగా నేను దొంగతనం చేయలేదమ్మా అనే ఆ సూసైడ్ నోట్లో రాశాడు చూడు, వాడి దీన గాథ మనకే ఇంత మెలికైపోతుంటే, మనసు మెలికలు పడిపోతుంటే ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుంది.
నలుగురి మధ్య నేను నా కొడుకుని నేను అర్థం చేసుకోకుండా కొట్టాను అని. అంటే ఒకటి దీన్ని ఇక్కడ మనం రెండు ఆలోచించాలి. ఒకటి, ఇంత బాధ పెట్టాను నా కొడుకుని. రెండోది, పిల్లల్ని ఎంత మానసిక ధైర్యంగా మనం పెంచలేకపోతున్నాం. చిన్న చిన్న వాటికే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులకు వచ్చేసారంటే మీరే ఆలోచించండి. కేవలం మనం పిల్లలకి ఫోన్లు ఇచ్చేసినంత మాత్రాన కాదు, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి, వాళ్ళని పోరాడే శక్తిని మనం చిన్నప్పటి నుంచే చెప్పాలి. ప్రతిదీ కూడా మనం వాళ్ళకి చిన్నప్పటి నుంచి, అంటే వాళ్ళు విప్పేసిన డ్రాయర్లు కూడా మనం వాళ్ళు వెయ్యండి అని చెప్పాలి. వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి వీలైనవి కూడా వాళ్ళు చేయించుకునే విధంగా మనం చెప్పాలి. కష్టం వస్తే చెప్పాలి. కష్ట పడిపోతుంటే అలాగ వదిలేసి వాడే లెగుస్తాడు, లెగలేనప్పుడు మనం లేపాలి. చిన్న చిన్న వాటిని చిన్నప్పటి నుంచే నేర్పించాలి. 90s kids మనం ఎలా పెరిగాం? మనం ఆత్మహత్యలు చేసుకోగలమా? ఏదో పెద్ద కష్టం అంటే తప్ప మనం పోరాడతాం. మనకు తెలుసు, మనకు వెంటనే సాఫ్ట్వేర్ జాబ్ పోయినా సరే, యూట్యూబ్ ఆగిపోయినా సరే కూలి పనికి వెళ్ళిపోగలిగే కెపాసిటీ మనకు ఉంది. 10,000 రెంట్లో ఉంటే 2,000 రూపాయలు రెంట్కి వెళ్ళిపోతాం. హైదరాబాద్లో ఉంటే విశాఖపట్నం వెళ్ళిపోతాం. విశాఖపట్నంలో కూడా రెంట్లు కట్టుకోలేకపోతే ఇంకా మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోతాం. ఆ కెపాసిటీ మనకు ఉంది. ఇప్పుడు పిల్లలకి లేదు. అది పిల్లల్లో నేర్పించాలి.